ఈరోజు ఫిబ్రవరి 23 అంతర్జాతీయ ఇంద్రజాలికుల దినోత్సవం. భారతదేశం గర్వించదగ్గ ఇంద్రజాలికుడు, యావత్ భారతదేశంలోనే కాక అంతర్జాతీయంగా కూడా వేల కొలది ప్రదర్శనలిచ్చి ప్రేక్షకులను సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తిన దివంగత పిసి సర్కార్ జయంతిని అంతర్జాతీయ ఇంద్రజాలికుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. దేవతల రాజు ఇంద్రుడి చేత ప్రయోగింపబడినది కనుక ఇంద్రజాలం అని ప్రసిద్ధి చెందిన ఈ కళ భారతదేశంలోని 64 కళల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఒకనాడు కాటిపాపలు అనే సంచార జాతుల వారు ఈ ఇంద్రజాల విద్యను ఇంటింటికి తిరిగి ప్రదర్శించి తమ జీవనం సాగించేవారు. ఇంద్రజాల కళను ప్రజల కోసం, ప్రజల్లో చైతన్యం కోసం స్వీకరించారు కరీంనగర్ జిల్లా నల్లగొండ గ్రామంలో జన్మించిన శ్రీ దన్నమనేని మోహన్ రావు గారు. వారిని అభినందిస్తూ జై హింద్, జై సీతారాం.